Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి తెలుగుదేశం పార్టీ పరిస్థితి పాపం రోజురోజుకు దిగజారిపోతుందని కొందరు ఎద్దేవా చేస్తున్నారు. పాత వారిని పక్కకు నెట్టి కొత్తగా చేరుతున్న వారికి ఎర్రతివాచీలు పరిచి ఎన్నో ఏళ్ల నుండి పార్టీని నమ్ముకుని ఉన్న వారికి గుర్తింపు లేదని స్వయంగా ఆ పార్టీ వర్గీయులే అక్కడక్కడా వ్యక్తం చేస్తూ కంటతడి పెట్టుకుంటున్న సంఘటనలు వెలుగు చూస్తుండట గమనార్హం. ఇప్పుడు తెల్ల చొక్కా వేసి తెల్లబూటు వేస్తే ఇక ఆ పార్టీ వాళ్లను ఆహ్వానిస్తుందని మరికొంతమంది తమ ఆవేదన వ్యక్తం చేయుట గమనార్హం. అసలు దర్శి టీడీపీకి వెన్నుపోటుదారులు ఆ పార్టీ కార్యాలయంలోనే ప్రతిరోజు తాను మంచి బాలుడన్నట్లు కనిపిస్తున్నవారు అభ్యర్థితో అటు ఇటు తిరుగుతూ అభ్యర్థి ప్రతినిధుల వద్ద హడావిడి చేస్తూ కనిపిస్తున్న వారిలో కొందరు ప్యాకేజీల కోసమైతే మరికొందరు వెన్నుపోటుదారులు సంచరిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త అంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు అక్కడక్కడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరు ఏంటి అనేది ఇంకా తెలియని స్థితిలో దర్శి టీడీపీ కొట్టుమిట్టాడుతుందని, వలస రాజకీయాలతో ఓటమి పాలైన గత జాబితా ఖాతాలో నేటి పరిస్థితి కూడా జమ చేయక తప్పదని సంకేతాలు తెరపైకొస్తున్నవని కొందరు ఆ పార్టీ శ్రేణులు వ్యక్తం చేస్తున్నారు.